హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రిస్పీగా టేస్టీగా స్పైసీగా కరకరలాడే దొండకాయ పకోడీ ఇలా చేసి పెట్టండి, పిల్లలకి ఇష్టంగా తింటారు. కొంతమంది దొండకాయ అంటే తినరు, ఇష్టపడరు. ఇలా చేసి పెడితే చాలా చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కాల్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగేసుకొని మనం అటు ఇటు తోకలు తీసేసుకొని నిలువున కట్ చేసుకున్నాము దొండకాయలన్నీ. ఇలాగా చూడండి, ఇలాగ అన్నీ కట్ చేసుకొని ఇవన్నీ కట్ చేసుకునే ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం ఇందులోకి ఇప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ పౌడర్, ఒక కప్పు శనగపిండి వేసేసి కొద్దిగా ఇందులోకి జీలకర్ర, మనం తిన్నప్పుడు ఆడాడ తగిలితే టేస్ట్ బాగుంటుంది, వేసేసి బాగా కలిపేసుకొని కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని పిసికి పక్కన పెట్టేసుకున్నాము, చాలా జోరు లేకుండా. ఇప్పుడు స్టవ్ అంటించేసి ఫ్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాము. వేడైపోయింది ఆయిల్ అంతా. దొండకాయ పీసులు ఒక్కొక్క పీసు వేసేసుకున్నాం అనమాట. సింగల్ సింగల్ వేసుకుంటే బాగా ఏగుతుంది, కరకరలాడతాయి. చూడండి, ఇలా సింగల్ వేసుకుంటే బాగా ఏగుతాయి అన్నమాట. ఫింగర్ చిప్స్ లాగా వచ్చేస్తుంది. మనకి తినడానికి కూడా మెత్తగా లేకుండా కరకరలాడుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, బాగా ఎగిపోయినాయి. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము.
28.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి అదే నూనెలోనే కొద్దిగా వేపుకొని పకోడీలోకి వేసేసుకున్నాము. ఇప్పుడు పకోడీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సర్వ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. చూడండి, కరకరలాడే దొండకాయ పకోడీ రెడీ. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.